రాణువారు జీసస్ క్రైస్ట్ ఆ బట్టలను తీసివేసి వేరే బట్టలను వేయుచుండగా ఆయన చిత్రహింస పెట్టి ఆ దృశ్యం ఇది. ఓకే, ఏ అపరాధాన్ని ఏ పాపం చేయని యేసయ్యను రాణువారు శిక్షించబోతూ ఆ వస్త్రాలు విప్పేసేసే దృశ్యము. రాణువారు మేకులు కొట్టుచు ఆయన శిలువకు అప్పగించే దృశ్యం. ఆయనను సిలువ నిలబెట్టి సిలువ మీద దృశ్యం అది. చూడండి ఎంత దీనాతి దీనంగా ఉందో. ఏ నేరము ఏ పాపము చేయని జీసస్ క్రైస్ట్ ప్రభువారిని ఈ లోకము మనము ఆయనను మన పాపాల కోసం, మనం చేసిన తప్పుల కోసం ఆయన సిలువలో బలిపశువు కావటం జరిగింది. ఎంత శిక్ష, ఎంతవంటి శిక్ష ఏ మనిషికి వేయలేదు. దేవాతి దేవుడై ఉండి కూడా ఆయన శిక్షను మన కొరకు, మన పాపాల కొరకు అనుభవించినట్లుగా చూస్తూ ఉన్నాం.